ఈ ఆలయం పద్దెనిమిది వందల యాభై ఐదులో పశ్చిమ బెంగాల్ రాష్ట్ర రాజధాని కలకత్తా నగరంలోని దక్షిణేశ్వరం అనే ఒక ప్రాంతంలో రాణి రాస్మణి అనే ఒక అమ్మవారి భక్తురాలిచే నిర్మితమైంది. ఈ ఆలయం అనేక విశేషాలతో విరాజిల్లుతుంది. భవతారిణి అనే పేరుతో వ్యవహరింపబడే కాళికాదేవి భక్తుల భవసాగరమును దాటించునని హిందూ ప్రజల ప్రగాఢ నమ్మకం. ఈ అమ్మవారిని సేవించి తరించిన ప్రముఖులలో హిందూ ధర్మాన్ని, భారత సంస్కృతిని విశ్వవ్యాపితం చేసిన వివేకానందుని గురువుగారు, నిరంతరం నిగూఢ భక్తి పారవస్య ప్రవాహంలో ఈదులాడే పరమహంస బిరుదుతో పిలువబడే రామకృష్ణ పరమహంస గురువు గారు నిరంతరం సేవిస్తూ.